హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు అయితే మళ్ళీ మంచి కొత్త వీడియోతో మీ ముందరికి రావడం జరిగింది. ఇది బిఎస్ ఫోర్ బైక్స్. చాలా మంది అంటే చాలా మంది బిఎస్ ఫోర్ బైక్స్ కావాలంటున్నారు. అందుకోసమని మీకైతే మంచి BS four glamour bike అయితే మీ ముందరికి తీసుకురావడం జరిగింది. ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంటేజ్ ఉన్నది. షోరూమ్ టైర్ అంటే షోరూమ్ టైర్. ఇది ఒక టీచర్ వాడిన బండి, సింగిల్ హ్యాండ్ అంటే ఒక్కడే నడిపిండు. నీట్ అంటే నీట్గా చూసుకుంటాడు బండి. మీరు అవుట్లుక్ కూడా చూసుకోవచ్చు, చిన్న స్క్రాచ్ కూడా ఉండదు బండికి ఎక్కడ చూసుకున్నా. ఆ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి బిఎస్ ఫోర్ బైక్స్ రావడం జరుగుతుంది కాబట్టి బిఎస్ ఫోర్ అయితే మీకు మంచి మోడల్ బైక్స్, మంచి కండిషన్ ఉన్న బైక్స్ అయితే మీ ముందటికి తీసుకురావడం జరుగుతుంది. అందుకనే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీకు ఎవరికైనా బైక్ ఏ బైక్ కావాలనో కింద కామెంట్ చేయండి. ఇదైతే ఒక టీచర్ వాడిన బండి, సింగిల్ హ్యాండ్ నడిచిన బండి. ఇంజన్ చూసుకున్నా ఫుల్ కండిషన్ ఉన్నది. హాఫ్ ఇంజన్ చేయించిండు, లైట్గా స్మోక్ వస్తుందంటే హాఫ్ ఇంజన్ చేసిండు. అలాగే చిన్న కేబుల్ కాంచెల్లి ప్రతి ఒక్కటి చేంజ్ చేసి ఉన్నది బండికి. ఇది రిమార్క్ అనేటట్టు అయితే ఏది ఉండదు, ఎందుకంటే మనం అలాంటి బైక్స్ మాత్రమే మన వీడియోస్లో చూపెట్టడం జరుగుతుంది. ఇంకా మన దీని డీటెయిల్స్ పరంగా వస్తే ఇదైతే నైన్టీన్ మోడల్ ఎండింగ్, ఇక బిఎస్ ఫోర్లో లాస్ట్ మోడల్ బండి అంటే ఇదే. ఇక నైన్టీన్ లాస్ట్ ఎండింగ్ మోడల్ ఇక ఇది. మీరు చూసుకున్నట్టయితే బండి అవుట్లుక్ చిన్న స్క్రాచ్ కాదు కదా, సీల్ టైర్ ఇక అది. టైర్ మీద వైట్ అది చూసుకోవచ్చు, మన స్టిక్కర్ కూడా చైన్ రేకుల మీద కూడా షోరూమ్ స్టిక్కర్ ఉంటుంది. చిన్న స్క్రాచ్ కూడా ఉండదు బైక్ అయితే. వెనక చూసుకున్నా కూడా ముందర చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా కూడా మన బండి అయితే అవుట్లుక్ పరంగానైతే నీట్గా అంటే నీట్గా ఉంటుంది. టైర్స్ కూడా షోరూమ్ టైర్స్ అవి అవి. ఇక మనం మొత్తం టోటల్ ఓవరాల్గా బండి చూసుకున్నట్టయితే ఈ బండి అయితే ఫార్టీ థౌజండ్ ఏమో తిరిగింది రీడింగ్ అయితే. ఇక కొత్త బోర్ కిట్ వేసిండు, కేబుల్స్ కానీ చిన్న చిన్న నట్లు కానీ ప్రతి ఒక్కటైతే వేయించి పెట్టిండు. కస్టమర్ అయితే ఒక కార్ తీసుకుంటా అని అయితే ఈ బండి అయితే అమ్మడం జరిగింది. ఇది అమ్మడం అంటే అమ్ముతా అని చెప్పడం జరిగింది మనకైతే. ఈ వీడియోని అయితే అందుకనే పోస్ట్ చేస్తున్నా. ఇక దీన్ని అయితే మన కాటారం మండలం, జయశంకర్ జిల్లా కాటారం మండలం కొత్తపల్లి మెకానిక్ షాప్ దగ్గర ఉన్నది. దీని ప్రైజ్ వచ్చేసి కస్టమర్ చెప్పే ప్రైజ్ అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఆ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి బిఎస్ ఫోర్ బైక్స్ రావడం జరుగుతుంది. ఫోర్ తీసుకుంటలేరు కాబట్టి బిఎస్ ఫోర్ అయితే మీకు మంచి మోడల్ బైక్స్, మంచి కండిషన్ ఉన్న బైక్స్ అయితే మీ ముందటికి తీసుకురావడం జరుగుతుంది. అందుకనే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీకు ఎవరికైనా బైక్ ఏ బైక్ కావాలనో కింద కామెంట్ చేయండి. ఇదైతే ఒక టీచర్ వాడిన బండి, సింగిల్ హ్యాండ్ నడిచిన బండి. ఇంజన్ చూసుకున్నా ఫుల్ కండిషన్ ఉన్నది. హాఫ్ ఇంజన్ చేయించిండు, లైట్గా స్మోక్ వస్తుందంటే హాఫ్ ఇంజన్ చేసిండు. అలాగే చిన్న కేబుల్ కాంచెల్లి ప్రతి ఒక్కటి చేంజ్ చేసి ఉన్నది బండికి. ఇది రిమార్క్ అనేటట్టు అయితే ఏ
ఏది లేదు. కామెంట్ బాక్స్లో మా నెంబర్ ఇచ్చా.